Hi hello, welcome to Star News Telugu. Andhra Pradesh కు కేంద్రం శుభవార్త చెప్పింది. రాష్ట్రంలో Apex Research Institute for Yoga and నాచురోపతిని ఏర్పాటు చేయాలని కూడా కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ ద్వారా సూచించింది. ఈ ప్రతిష్టాత్మక సంస్థ కోసం భూమిని కేటాయించాలని కూడా కోరింది. Central Council for Research and Yoga Naturopathy విభాగం ఆధ్వర్యంలో రానున్న ఈ పరిశోధన కేంద్రం నాలుగు వందల యాభై పడకలతో అన్ని ఆధునిక సౌకర్యాలతో అయితే సిద్ధం కానుంది. మరి ఇక ఈ కొత్త సంస్థ తొలి ఏడాది నుంచే యూజీ కోర్సులకు కూడా వంద సీట్లు, పీజీ కోర్సులకు ఇరవై సీట్లు అందుబాటులోకి అయితే వస్తాయి. ఇది యోగా, ప్రకృతి వైద్యం రంగాల్లో పరిశోధనలకు, శిక్షణకు కూడా ఒక ప్రధాన కేంద్రంగా కూడా మారనుంది. ఎయిమ్స్ తరహాలో కేంద్ర ప్రభుత్వ పర్యవేక్షణలో ఈ సంస్థ తన సేవలను కూడా అందించనుంది. ఈ పరిశోధన కేంద్రం ఏర్పాటుకు అవసరమైన నలభై ఎకరాల భూమిని కేటాయించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ లేఖలో స్పష్టం చేసింది. ఏడు వందల యాభై కోట్ల భారీ పెట్టుబడితో ఈ సంస్థ అయితే రూపుదిద్దుకోనుంది. మరి దేశంలోనే మొట్టమొదటి Apex Yoga and Naturopathy Research Centre ను తమ రాష్ట్రానికి కేటాయించినందుకు ప్రధాని మోదీకి వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ Apex Yoga and Naturopathy Research Centre ను తమ రాష్ట్రానికి తీసుకురావడంలో ప్రధాని మోదీ కృషిని మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రశంసించారు. ఈ కేంద్రం ద్వారా ఈ ప్రకృతి వైద్యం పైన పరిశోధనలు పెరిగి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుతాయని కూడా ఆయన ఆశాభావం కూడా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో వైద్య రంగం మరింత అభివృద్ధి చెందడానికి కూడా ఈ కొత్త కేంద్రాలు దోహదపడతాయని కూడా మంత్రి తెలిపారు. ఇక ఇంటిగ్రేటెడ్ ఆయుష్ ఆసుపత్రులు, యునాని వైద్యశాలలు ఇక ప్రజలకు అందుబాటులోకి రావడం వల్ల వివిధ రకాల వైద్య సేవలు కూడా ఒకే చోట లభిస్తాయి. అంతేకాకుండా ధర్మవరంలో ఏర్పాటు కానున్న ఆయుర్వేద కళాశాల ఆయుర్వేద వైద్య విద్యను కూడా ప్రోత్సహిస్తుంది. ప్రకృతి వైద్యం, ఆయుర్వేదం, యునాని వంటి సంప్రదాయ వైద్య విధానాలను ప్రోత్సహించడం ద్వారా అందరికీ కూడా ఆరోగ్యం అందించాలనేదే ప్రభుత్వ సంకల్పం. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.